పెద్ద అయినా తెలుసుకోవాలా లేదా మరి నువ్వు బైబుల్ మూసేసేదివారు ఉఫ్ ఉఫ్ అని చూస్తే ఏం తెలిసిందయా నీకు సరే వదిలేసే కనీసం సెల్ ఫోన్లో నాకు చదువు రాదని వంక పెడతావు నాకు తెలుసు దానికి కూడా ఇరుగుడు ఉంది ఇప్పుడు చదువు రాకపోతే సెల్ ఫోన్లో నా బోటోడో కూడా చదివింది ఉంది నువ్వు అది ఆన్ చేసుకొని పెట్టుకో పిచ్చి పిచ్చి సోదంతా వినకపోతే అంతా చూడకపోతే చక్కగా బైబుల్ ఆన్ చేసుకొని పెట్టుకో ఆన్ చేసుకొని పని చేసుకుంటా ఉండు చదువుకున్నోడు కళ్ళు లాగేటట్టు నాలుగు అధ్యాయాలు చదివేటప్పుడు వాడి పని అయిపోయింది వినేవాడు ఇరవై అధ్యాయాలు విన్నా వానికి తీసుకుంటారు ఇంకా చెప్పాలంటే చదువుకున్నాడు చదివిందనే కన్నా చదువు లేనోడు వినొచ్చు సార్లు బైబులు ఈ అవకాశం ఉన్నా కూడా షో చేస్తే నాకు సంబంధం లేదు కదిలితే ఒక మాట అడ్డం పెడతారు అయ్యో నాకు చదువు రాదులే లేయ అంటారు మరి సెల్ ఫోన్ తెగ ఆపరేట్ చేస్తున్నావుగా కాబట్టి ముచ్చట్లు చెప్పొద్దు సెల్ ఫోన్ తీసుకొని అందులో చూసుకో లేకపోతే యాప్ ఉంటే డౌన్లోడ్ చేసుకో ఆ స్టాల్లో నీకు అది ఆ యాప్ ఆడియో నీకు వాళ్ళు ఇస్తారు చక్కగా మెమరీ కార్డులో ఉంది కదా మన పాటలు ఉన్నాయి వాక్యాలు ఉన్నాయి బైబిల్ కూడా ఉంది చెత్త చెత్త ఎనకపోతే అది విన్నాయా తెలుసుకో దేవుని మనసు దేవుని మనసు తెలుసుకొని దేవుని కనెక్ట్ అవయ్యా అప్పుడు నువ్వు అక్షర జ్ఞానం లేకపోయినా అనేక మందికి అవుతావయ్యా నువ్వు బాగుపడతా పది మందిని బాగు చేస్తావయ్యా అమ్మా నువ్వు బాగుపడతా పది మందిని బాగు చేస్తావు రా గ్రంథం చదివితే దావీది ఎంతమందికి దీవినయ్యాడు అయ్యాడు ఎంతమందికి రంతమందికి దీవెనయింది ఎవసేపు ఎంతమందికి దీవెనయ్యాడు దేవుని మనసు తెలుసుకొని నడుచుకున్న వాళ్ళందరూ కూడా లక్షలాది మందికి దీవెనకరంగా కోట్లాది మందికి దీవెనకరంగా మారిన వ్యక్తులే